హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ప్రభు యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. 2025 జనవరి మాసం నుంచి జూన్ మాసం వరకు దేవుడు తోడుగా ఉండి తన కృపా రెక్కల చాటున భద్రపరిచి ఆత్మీయంగా ముందుకు నడిపించారు. అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్దులమై ఉన్నాం. జూన్ నెలంతా తోడుగా ఉండి కృపా క్షేమాల చేత నడిపించినట్లుగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ జూన్ నెలంతా తోడుగా ఉండి సహాయం దయచినట్లుగా ప్రభుని వేడుకుందాం. దేవుడు మనల్ని గడిచిన 6 మాసాలు, ఈ 6 మాసాలు తన రెక్కల చాటున భద్రపరిచి క్షేమాన్నిచ్చాడు. అందువలన దేవుడు మనతో ఒక చక్కటి మాట చెబుతూ ఉన్నాడు. దావీదు రాసిన కీర్తన 86వ కీర్తన 12వ వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, నీ నామము నిత్యము మహిమపరిచేదను. ప్రభువా నా దేవా, నీవు నా ఎడల చూపిన కృప అధికమైనది, పాతాళ అగాధము నుండి నా ప్రాణము తప్పించి ఉన్నావు. దేవుని ప్రజలారా, మీరు గమనించండి, ఈ అర్ధ సంవత్సరం అంతా దేవుడు తోడుగా ఉండి కాపాడాడు. సంవత్సరాన్ని ప్రారంభించిన అనేక మంది కాలగతులు కలిసిపోయారు. కానీ దేవుడు మనల్ని కనికరించాడు, తన రెక్కల చాటును భద్రపరిచాడు, కృపనిచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉన్నాం. ప్రభువా, ప్రతి రోజు నన్ను కాపాడావు, సంరక్షించావు, నా ప్రాణమును విమోచించావు, నా ఆత్మని విమోచించావు, కృపా క్షేమాలను ఇచ్చావు, నెమ్మది దయచేసావు, సహాయము దయచేసావని కృతజ్ఞతాస్తుతులు కనుక మనం చెల్లించగలిగితే ఈ మిగిలిన 6 మాసాలు తన రెక్కల చాటున భద్రపరిచి తన రాకడికి ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. కనుక ఈ జులై మాసమంతా తోడుగా ఉన్నట్లుగా, ఈ జులై మాసమంతా క్షేమాన్ని దయచేయనట్లుగా ప్రభుని వేడుకున్నట్లయితే దేవుడు తోడుగా ఉండి కృపా క్షేమాల చేత నడిపిస్తాడు. దావీదు తన ఆపదలో నుంచి, బాధల్లో నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు విడిపించినందుకు దేవుడు చేసిన మేలులను తలంచి కృతజ్ఞత కలిగండి. ఏ యోగ్యత ఉన్నది, ఏ అర్హత ఉన్నది? దేవుడు మనల్ని సజీవులు నిలబెట్టాడు, గౌరవ ప్రభావముల చేత నిలబెట్టాడు, ఘనమైన పాత్రగా నిలబెట్టాడు, కృంగిని వేళలో లేవనెత్తాడు, ధైర్యపరిచాడు, మనల్ని విడిపించాడు అనేకమైన ఉపద్రవాల నుంచి, అనేకమైన సమస్యల నుంచి. దేవుని ప్రజలారా, మీ ఆత్మీయ జీవితములో గడిచిన ఈ నెలలంతా తన రెక్కల చాటున భద్రపరిచాడు గనక ఈ జూలై 1వ తారీఖున మన తోడుకొచ్చాడు.
ఈ జూలై 1వ తారీఖు అంటే సంవత్సరం అర్ధ సంవత్సరం ముగిసిపోద్ది. జూలై 2వ తారీఖు నుంచి అర్ధ సంవత్సరం ప్రారంభించబడింది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభుని ఘనపరిచి ప్రభుని ఆరాధన చేసుకున్నామనుకోండి, నిత్యమైన కృపతో వాత్సల్యం చూపుతాడు. ఆయన మన ఎడల దయారాసను చూపుతాడు. దేవుని ప్రజలారా, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉన్నాం. కృతజ్ఞత కలిగి జీవించడం తప్పించి దేవుడు ఏం కోరుకోడండి. మన కొరకు రక్తాన్ని చించి ప్రాణాలు పెట్టి బలియాగమైన దేవుడు ఆయన బలియాగ తలంచుకొని మన పాపాలను విడిచిపెట్టి పశ్చాత్తాపడి నూతన పరచబడి పరిశుద్ధపరచబడి మన ప్రభు రాకడ సిద్ధపడినట్లుగా ఆయన మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. కనుక పరిశుద్ధతను పరిపూర్ణత చెందించుకుంటూ ఈ ఆత్మీయ జీవితంలో ముందుకు నడుస్తూ గడిచిన అర్ధ సంవత్సరం, గడవలసిన అర్ధ సంవత్సరం కృతజ్ఞతాస్తుతులతో ప్రభు పాదాల చెంతకొచ్చి ప్రభుని వేడుకున్నాం అనుకోండి, ఆయన నిండైన ఆశీర్వాదాన్ని దీవెన దయచేస్తాడు. మనల్ని పరిపూర్ణతలోకి తీసుకొస్తాడు. క్రీస్తు స్వరూపులకు మనం వస్తాం. మిగిలిన ఆయుష్కాల జీవితం అంతా తన రెక్కల చాటున భద్రపరిచి ప్రభు రాకడికి మనల్ని సిద్ధపరచుగాక. దేవుని ప్రజలారా, ఈ BERACHAH స్తుతి కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడాలని మేము కోరుకుంటున్నాం. ఈ BERACHAH స్తుతి కార్యక్రమం ద్వారా అనేక మంది పాలు పొంది దీవించబడి ప్రభు రాక సిద్ధపడినట్లుగా నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి దయగలన తండ్రి, ప్రార్థన ఆలకించువాడా, గడిచిన 6 మాసాలు తోడుగా ఉండి కంటికి కనుపాపవలే కాపాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మిగిలిన 6 మాసాలు నీ రెక్కల చాటును భద్రపరచండి. ఈ జూలై మాసమంతా తోడుగా ఉండండి. జూలై మాసమంతా కృపా అక్షమాల చేత నీ రాకడ సిద్ధపడినట్లుగా దయచూపండి. మా భక్తిని పరిపూర్ణత చెందించుకొని క్రీస్తు స్వరూపులకు వచ్చి నీతో యుగయుగాలు నివసించే ధన్యతను దయచేయమని ఈ నెలంతా తోడుగా ఉండండి. మిగిలిన అర్ధ సంవత్సరం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచి నీ రాకడ సిద్ధపరచుచున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం మనకును సకల పరిశుద్ధులకును తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.